ఏమే, రాత్రి నుంచి నా కొడుకు కనపడట్లేదు, ఎక్కడికి వెళ్ళాడు?
రాత్రి మీ కొడుక్కి నాకు గొడవైంది అత్తమ్మ, బయట పెరట్లో చూసారా?
ఆ చూసానే, ఎక్కడా కనపడలేదు.
తవ్వి చూసారా?
ఆ లేదే, ఇప్పుడు వెళ్ళి చూస్తాను. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఆ కూరగాయల షాప్ వాడు కొట్టాడు అత్తమ్మా.
ఏమైందే? ఎందుకు?
మీరే కదా బెండకాయలు తీసుకునే ప్రతిసారి గిల్లి చూడాలని చెప్పారు, అందుకే నేను వాడిని గిల్లాను, కొట్టాడు. అయ్యో, బెండకాయలు చెక్ చేయాలంటే గిల్లాల్సింది బెండకాయల్ని, బెండకాయలు అమ్మేవాడిని కాదు. అయ్యో, నీ తెలివి తెల్లారినట్టే ఉంది, సరిపోయింది. ఎడ్డివంటే తెడ్డివంటావు, తెడ్డివంటే ఎడ్డివంటావు. ఏ పని చెప్పినా ప్రతిదానికి వాదులాడుతుంటావు, ప్రతిదానికి ఎదురు సమాధానం చెప్తావు. నీకంటే మంచి తెలివైన దాన్ని మా వాడికి ఇచ్చి పెళ్లి చేస్తుంటే ఎంత బాగుండేదో. ఏం చేస్తాం, తెలివైంది ఎవ్వరూ నీ కొడుకుని పెళ్లి చేసుకోదత్తమ్మా.
నాకు తెలిసే నువ్వు ఇలానే అనుకుంటావని కావాలనే అలా అన్నాను. అమ్మా, నా కొడుకు గురించి నీ మనసులో ఉద్దేశం ఇదన్నమాట. ఉమ్.
అమ్మో, ఈ మొబైల్ చూస్తూ ఉంటే టైం ఏం తెలీదు, టైం అయిపోతా ఉంది. అత్తమ్మా, వంట ఏం చేయమంటారు? అబ్బా, ఏదో ఒకటి చేయిపోవే. ఏదో ఒకటి అంటే ఏం చేయమంటారు అత్తమ్మా? నీకు ఏది చేయాలనిపిస్తే అది చేయిపోవే.
A few moments later.
ఏమే, ఏమండావు? వంట ఏం చేయలేదు అత్తమ్మా. అదేంటే, మీరే కదా నీకేం చేయాలనిపిస్తే అది చేయమన్నారు. నాకేమో వంట ఏం చేయాలనిపించలేదు, అందుకే చేయలేదు. అత్తమ్మ, సరుకులు అయిపోయాయి, మీరు డబ్బులు ఇస్తే నేను వెళ్ళి సరుకులు తీసుకొని వచ్చి వంట చేస్తాను. అదేంటే, మొన్నే కదా సరుకులు తెచ్చింది, అప్పుడే సరుకులు అయిపోయాయి అంటున్నావు. తెచ్చి పదిహేను రోజులు కూడా కాలేదు. నాకు తెలిసి సరుకులు నువ్వేమన్నా మింగేస్తున్నావా ఏంటి?
A few moments later.
అదేంటే, అన్నం చేసావు, పప్పు చేసావు, పచ్చడి చేసావు, తాలింపు చేసావు, అన్ని చేసి నాకు కారం అన్నం పెట్టావు. ఏం లేదత్తమ్మా, ఇంట్లో తెచ్చిన సరుకులన్నీ నేనే మింగేస్తున్నాను కదా, అందుకే మీకు కారం అన్నం. మగవాళ్ళు బయటకు వెళ్ళి కష్టపడి పని చేస్తారు కాబట్టి వాళ్ళు కొంచెం ఎక్కువ తినాలి. మనమేముంది, ఇంట్లోనే ఉంటాం కదా, కొంచెం తక్కువ తింటే సరిపోతుంది.
ఏమే, వాళ్ళు వచ్చే టైం అయింది, ఇంకా వంట చేయలేదే?
వంట చేయలేదు అత్తమ్మ. అయినా మామయ్య గారు బయట భోజనం చేస్తున్నాడు. మన ఇద్దరికి ఏం పని లేదు కదా, అందుకే వండలేదు.
వండలేదు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.